హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక డూప్లెక్స్ హౌస్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరికైతే ఫ్రెండ్స్ పెద్ద ఫ్యామిలీ ఉండి ఒక పెద్ద ఇల్లు కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారో డెఫినెట్గా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ ఇల్లు అనేది మనకి డూప్లెక్స్ హౌస్. ఇది కార్ పార్కింగ్ రావడం జరుగుతుంది అండ్ ప్రైమ్ లొకేషన్లో కూడా ఉంది. సో ఇది ఎక్కడుంది, ఎంత రేట్ చెప్తున్నారు, ఇలాంటి అన్ని వివరాలు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. సో ఇంటి బయట మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ పక్కన వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఉంది. మరొక ఎంట్రన్స్ కూడా ఉంది. అదేంటంటే మనకి సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఉంది. సో ఒకసారి నేను ఆ ఎంట్రన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి ఇంటికి సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది మనకి కార్ పార్కింగ్ ఏమైనా చేసుకోవాలంటే ఈ పక్కన సౌత్ ఫేసింగ్ ద్వారా వెళ్ళొచ్చు. సో మీ ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఈ బిట్ అనేది మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో బిట్ ఫ్రెండ్స్ ఇది. సో ఒకసారి మనం లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఇది వచ్చేసరికి నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్రెండ్స్. అక్కడ మనకి ఏమైనా సామాన్లు తోముకోవడానికి కానీ అట్లా అయితే ఇచ్చారు అది. సో ఈ ప్లేస్ అంతా చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే మనకి తొమ్మిది అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. సో కార్ కూడా చాలా ఫ్రీగా వస్తుంది మనకి లోపల రావాలంటేనే. మొత్తం ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఇచ్చేసారు. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్ళడానికి ఈస్ట్ ఫేసింగ్ వైపు అయితే ఇచ్చారు దారి అనేది. అలాగే ఈ పక్కన నార్త్ ఫేసింగ్ వైపు కూడా చూడండి, ఇది ఒక ఆరు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ వైపు సెట్ బ్యాక్ అనేది. సో మెట్లు కూడా మీరు గమనించండి, మనకి ఈస్ట్ వైపు ఇవ్వలేదు, సౌత్ ఈస్ట్ కార్నర్లో ఇవ్వలేదు, మనకి నార్త్ వెస్ట్ కార్నర్లో ఇచ్చారు మెట్లు అనేవి. ఆ కింద కూడా బాత్రూమ్ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి మనం లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్, మిగతా విషయాలు కూడా చెప్తాను. స్టార్టింగ్ మనం లోపల రాగానే ఫ్రెండ్స్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఈ హాల్ అనేది చాలా పెద్దగా ఉంటుంది చూడండి, ఇరవై ఎనిమిది అడుగులు పొడవు ఉంటుంది, పన్నెండు అడుగులు వెడల్పుతో రావడం జరిగింది ఫ్రెండ్స్ ఈ హాల్ అంతాని. సో లెఫ్ట్ సైడ్ వాల్ చూడండి ఫ్రెండ్స్, మనకి ఐడియల్స్ పెట్టుకోవడానికి గ్లాస్ ప్లాట్ఫామ్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మెయిన్ ఎంట్రన్స్ ద్వారా ఇలా అయితే మనం లోపలికి అయితే వచ్చాము. అలాగే ఫ్రెండ్స్, ఈ పక్కన మనకి రైట్ సైడ్ చూడండి, నార్త్ వైపు ఒక డోర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి మెట్ల ల్యాండింగ్ ఏంటంటే నార్త్ వెస్ట్ కార్నర్లో రావడం వల్ల ఏంటంటే ఒక డోర్ కూడా ఇచ్చారు ఈ పక్కన. సో మెట్ల ల్యాండింగ్ ఫ్రెండ్స్ ఇది మనకి పైకి వెళ్ళడానికి, లోపల డూప్లెక్స్ హౌస్ అన్నాను కదా, సో మెట్ల ల్యాండింగ్ అది. సో ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతాని. సో ఇక్కడ చూడండి టీవీ యూనిట్ అయితే కనబడుతుంది. సో దాని గురించి అయితే నేను తర్వాత చెప్తాను. ఈ పైకి వెళ్ళడానికి డూప్లెక్స్ హౌస్ అన్నాను కదా, ఒకసారి కొలతలు చెప్తాను చూడండి. ఇది నలభై ఆరు ముప్పై ఏడు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ ఇది. సో ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పదమూడు అడుగులు పొడవు ఉంటుంది, ఒక తొమ్మిది అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది పూజ గది ఫ్రెండ్స్ ఇది. సో పూజ గది కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఎనిమిదిన్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది పూజ గది అనేది. సో ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసరికి ఏంటంటే కింద ఉన్న బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కింద మట్టికే ఒక బెడ్రూమ్ అయితే వచ్చింది, పెద్ద బెడ్రూమ్ అనేది. సో ఆ పక్కన మనకి సౌత్ వైపు కూడా ఒక డోర్ అయితే రావడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఒకసారి బెల్ ఐకాన్ ఆల్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఆన్లో లేకపోతే ఆల్లో పెట్టుకోండి. సో ఈ వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేద్దాం. ఇది కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో చూస్తున్నారు కదా, కిచెన్ అనేది ఏంటంటే ఎనిమిది బై ఎనిమిది సైజులో అయితే వచ్చింది, స్క్వేర్ షేప్లో వచ్చింది. ఎదురుగా ఒక విండో కనబడుతుంది. సో ఈ పక్కన అట్లాగే ఈ పక్కన సౌత్ వైపు కూడా విండో వచ్చారు. రెండు విండోస్ రావడం జరిగింది కిచెన్ మట్టికి. టోటల్గా కింద చూడండి వుడ్ వర్క్ అయితే చేంజ్ చేసుకున్నారు టోటల్గానే. సో ఓపెనబుల్ డోర్స్తో వచ్చింది, గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. సో ఈ బ్యాక్ సైడ్ చూడండి, మీకు చాలా వరకు స్టోరేజ్ అనేది మనకి సరిపోయే విధంగా అయితే ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ నేను మీకు సౌత్ వైపు అయితే చూపిస్తున్నాను చూడండి. సౌత్ ఫేసింగ్ వైపు ఏంటంటే నాలుగు అడుగులతో వదులుకున్నారు. ఫ్లోరింగ్ మొత్తం మీరు చూడండి, టైల్స్ ఇచ్చేసారు మొత్తం అంతాని. వాష్ ఏరియా కూడా మనకి ఆ పక్కనే వస్తుంది ఫ్రెండ్స్ అది. సో డైనింగ్ ఏరియాలో చూడండి, ఒక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే వస్తున్నాము. ఈ బెడ్రూమ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పదిహేను అడుగులు పొడవు ఉంటుంది, పన్నెండు తొమ్మిది వెడల్పుతో రావడం జరిగింది. సో మీరు గమనించుకున్నట్లయితే ఫోర్ డోర్స్తో వచ్చింది ఫ్రెండ్స్ విండో అనేది. కొంచెం మనకి ఏంటంటే వెంటిలేషన్ అనేది ఎక్కువ రావడం కోసం ఏంటంటే ఆ మాదిరిగా అయితే తీసుకున్నారు. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఫ్రెండ్స్ అది. ఎదురుగా వచ్చేసి వార్డ్రోబ్ కనపడుతుంది. సో రైట్ సైడ్ వాల్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ట్రీ డిజైన్తో ఒక థీమ్ అయితే ఇచ్చారు ఇక్కడ మనకి. సో హౌస్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. పైన కూడా ఇంకా చాలా బాగుంటుంది, చూపిస్తాను మీకు. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఫ్రెండ్స్ ఇది. సో ఆరు సంవత్సరాలు అయితే అయ్యింది ఇది కట్టి. సో ఈ పక్కన చూడండి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది మనకి ఏంటంటే మెట్ల ల్యాండింగ్ ఉంది చూసారు కదా, మనకి పైకి వెళ్ళడానికి మెట్ల ల్యాండింగ్ దాని కిందే ఇచ్చారు ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. సో టోటల్గా చూడండి టైల్స్ వచ్చేసాయి. ఇది నార్మల్గా సేల్స్ బిల్డింగ్స్ అయితే కాదు ఫ్రెండ్స్ ఇది. ఇది ఏంటంటే ఓన్గా బిల్డ్ చేసుకున్నారు ఈయన, కొంచెం ట్రాన్స్ఫర్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఈ ఇల్లు అనేది అమ్ముతున్నారు వీళ్ళు. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా. సో టోటల్గా మనకి ఏంటంటే స్టెప్స్ బ్యాక్ సైడ్ ఏంటంటే టోటల్ వుడ్ వర్క్ చేయించుకుని మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు వీళ్ళు. సో కింద మనకి డ్రాయర్స్ ఇచ్చారు చూడండి. సో టోటల్గా మనకి మంచి క్వాలిటీ లామినేట్ అయితే యూస్ చేశాడు, వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే వచ్చింది ఇది. సో చూడండి కలర్ కూడా మంచి డీసెంట్ కలర్ అయితే తీసుకున్నారు.
సో టోటల్గా ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి పైకి వెళ్ళడానికి మెట్లు ఫ్రెండ్స్ ఇవి. సో మెట్లు పక్కన మనకి చూసుకున్నట్లయితే ఇవి మనకి వుడెన్ అయితే కాదు ఫ్రెండ్స్, నార్మల్ ఆర్డినరీ అయితే కాదు. టోటల్గా ఇదంతా ఏంటంటే టేక్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్, ఇదంతా టేకే ఫ్రెండ్స్ ఇది. అండ్ మనకి ఇక్కడ చూడండి గ్రాండ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది స్టెప్స్ అంతాని. సో మెట్ల మీద ఏంటంటే ఐడియల్స్ అయితే పెట్టుకున్నారు, ఇల్లు కొంచెం డెకరేటివ్గా ఉంటుందని చెప్పేసి ఈ మాదిరిగా అయితే పెట్టుకున్నారు. సో ఈ వస్తువులు కూడా ఇచ్చేస్తారని చెప్పేసి డౌట్ అయితే రావచ్చు, ఇవి అయితే ఇవ్వరు ఫ్రెండ్స్ ఇవి. సో మనకి ఇక్కడ మధ్యలో చూసుకున్నట్లయితే దేవుడి పటం అయితే ఒకటి తీసుకున్నారు, వెంకటేశ్వర స్వామిది. అండ్ టాప్లో చూడండి ఒక లైట్ కనపడుతుంది చూస్తున్నారు కదా. సో షోకి ఏంటంటే మంచి లైట్ అయితే తీసుకున్నారు టాప్లోని. సో పైకి వెళ్దాం మనం ఇప్పుడు. సో మనం మెట్ల ల్యాండింగ్ నుంచి పైకి వచ్చేగానే ఇదంతా ఓపెన్ ఏరియా వస్తుంది చూస్తున్నారు కదా. ఇది కూడా చిన్న హాల్ మాదిరిగా అయితే మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. సో ఇదంతా ఓపెన్ ఏరియా. ఆ పక్కన మనకి నార్త్ వైపు కూడా ఒక డోర్ అనేది కనపడుతుంది. సో టాప్లో చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఒకసారి మనం మెయిన్ ఎంట్రన్స్ ద్వారా ఎట్లా వచ్చామని చెప్తున్నాను చూడండి. మెట్ల ల్యాండింగ్ ద్వారా ఇలా పైకి అయితే వచ్చేసాము. సో టాప్లో చూడండి మనకి షోకి లైట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో అయితే ఇప్పుడు మనం నిలబడిన ప్లేస్ని చూశారు కదా, ఈ ప్లేస్ అంతా ఎంత ఉంటుందంటే పన్నెండు పన్నెండున్నర ఈ ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇదంతాని. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కబోర్డ్స్ అయితే మనకి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇది వుడెన్తో చేయబడింది ఇది. సో ఆ పక్కన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి అదొక బెడ్రూము ఇదొక బెడ్రూము. స్టార్టింగ్ నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది అయితే మీకు చూపిస్తాను. సో ఈ పక్కన మీరు చూడండి పూజ గది వస్తుంది ఫ్రెండ్స్, పక్కన కిచెన్ కూడా వస్తుంది. ఇది నేను తర్వాత చూపిస్తాను. స్టార్టింగ్ ఏంటంటే మీకు ఒకసారి ఆ పక్కన మనకి వెళ్ళి ఆ బెడ్రూమ్లో అయితే చూద్దాము. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఫ్రెండ్స్ ఇది పన్నెండు తొమ్మిది పొడవు ఉంటుంది. ఇది పది అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. సో అలాగే ఈస్ట్ ఫేసింగ్ వైపు చూడండి ఒక విండో కనపడుతుంది. సో అలాగే ఈ పక్కన సౌత్ ఫేసింగ్ వైపు చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ ఇచ్చారు ఓపెనబుల్ డోర్స్ తోటి. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఫ్రెండ్స్ ఇది. మొత్తం మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ అనేవి ప్లెయిన్గా తీసుకున్నారు. టోటల్ పిఓపి సీలింగ్ ఫ్రెండ్స్ ఇవి. సో ఈ పక్కన మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇప్పుడు ఎలా లోపలికైతే వచ్చాము, దాని పక్కన బాత్రూమ్ వస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఈ బాత్రూమ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఇచ్చేసారు. సో వాల్స్ కూడా టైల్స్ ఇచ్చేసారు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఏంటంటే ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. సో టోటల్ టైల్స్ ఇచ్చేసారు. నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, ఏడున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో ఆ టాప్లో మనకి ఏమైనా స్టోరేజ్ చేసుకోవడం కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ బాత్రూంలోనే. సో ఈ విధంగా అయితే ఉంది. అలాగే ఈ పక్కన వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఏంటంటే వుడెన్ ఫినిషింగ్ లుక్లోనే వచ్చింది. సో నైన్ ఇంచ్ హ్యాండిల్స్ ఇచ్చారు ఇవి.
సో లోపల మనకి మొత్తం సిమెంట్ బల్లలే ఫ్రెండ్స్ ఇవి. సో ఒకసారి ఏంటంటే ఫ్రెండ్స్ ఎదురుగా మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంది కదా, అది కూడా చూపిస్తున్నాను చూడండి. సో చూపించే ముందు ఇది అసలు ఎంత రేట్ చెప్తున్నారని కూడా మీకు చెప్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి తొంభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఇల్లు అంతా. మొత్తం అంతా డూప్లెక్స్ ఇల్లు ఇది. మొత్తం మనకి నాలుగు సెంట్లు అయితే వస్తుంది, నూట తొంభై గజాల వరకు ఉంటుంది ఇది మొత్తం అంతా. ఒక తొంభై ఏడు లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గుతుంది ప్రైస్ అనేది, మీరు మాట్లాడవచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది చూడండి ఫ్రెండ్స్, మనకి ఆ పక్కన సౌత్ ఫేసింగ్ వైపు కూడా విండోస్ వచ్చాయి. సేమ్ మనకి కింద ఎలా వచ్చిందో బెడ్రూమ్ అనేది పైన కూడా అలా వచ్చింది, కాకపోతే సైజులు మారుతాయి ఫ్రెండ్స్. ఇది ఇది పన్నెండు తొమ్మిది వెడల్పు ఉంటుంది, పద్నాలుగు తొమ్మిది పొడవు రావడం జరిగింది. సో దీనికి ఇక్కడ ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఈ బాత్రూమ్ అనేది కూడా ఫ్రెండ్స్ మనకి ఇది ఒక మూడు పది వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఏడున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో ఒకసారి మనం హాల్లోకి అయితే వెళ్దాము. సో మనకి ఈ పక్కన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం చాలా వరకు చాలా ఫ్రీగా ఉంది. అలాగే ఇంటి బయట కూడా మనకి నాలుగు అడుగులు పైన వదులుకున్నారు సెట్ బ్యాక్స్ అనేవి చుట్టూరుని. సో ఈ పక్కన చూడండి, ఇదైతే మనకి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇది వుడెన్ వర్క్తో చేసిన కబోర్డ్స్ అయితే టోటల్గా ఇచ్చేస్తారు ఇది అంతాని. మనకి పక్కన నార్త్ ఫేసింగ్ వైపు ఏంటంటే కారిడార్ అనేది రావడం జరిగింది. సో అది చూద్దాము. చూసే ముందు ఏంటంటే ఈ పక్కన కిచెన్ ఒకటి, పూజ గది ఉంది చూసారు కదా, అవి కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఇది పూజ గది ఫ్రెండ్స్, ఇది ఇది కిచెన్ వస్తుంది. సో పూజ గది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఆరున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో విండో ఒకటి కనపడుతుంది మనకి ఇక్కడ చూడండి. సో ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఈ కిచెన్ అనేది ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్లయితే ఏడు పది వెడల్పు ఉంటుంది, పది అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో కిచెన్ అనేది మనకి కింద కిచెన్ కన్నా పైన కిచెన్ చాలా వరకు పెద్దగా వచ్చింది. ఇది మనకి సామాన్లు అనేవి ఎక్కువ పెట్టుకునే విధంగా ఏంటంటే మనకి కబోర్డ్స్ కూడా చాలా బాగా ఎక్కువగా ఇచ్చుకున్నారు, సీలింగ్ కబోర్డ్స్ ఇవన్నీ చూడండి. సో ఇది మొత్తం అంతా వుడెన్ ఫినిషింగ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ టాప్లో మనకి ఇక్కడ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇవి. సో లోపల కూడా సిమెంట్ బారాలు ఇచ్చారు.
సో బేస్ యూనిట్ కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి స్టోరేజ్ అనేది చాలా వరకు సరిపోతుంది, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఫ్రెండ్స్ మనం నార్త్ ఫేసింగ్ వైపు ఉన్న కారిడార్లోకి అయితే వెళ్దాము. సో ఇది మొత్తం అంతా చూడండి టైల్స్ ఇచ్చేసారు. సో ఇది కూడా ఏంటంటే మనకి ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదంతా మనకి కింద ఆరు అడుగులు వస్తుంది, పైన ఏంటంటే ఐదు అడుగులతో మాత్రమే రావడం జరిగింది కారిడార్ అంతాని. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ వైపు ఉన్న కారిడార్ ఫ్రెండ్స్. ఇది ఇది ఆరు ఏడు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో మనకి వెంటిలేషన్ అనేది చాలా వరకు చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ లోపలికి కూడాని. సో మనకి అక్కడ మెట్ల ల్యాండింగ్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. సో మనకు కావాలంటే కింద నుంచి కూడా రావచ్చు, డూప్లెక్స్ హౌస్ కాబట్టి లోపల నుంచి రావాలని ఏం కాదు, బయట నుంచి కూడా మనకి మెట్ల ల్యాండింగ్ అనేది రావడం జరిగింది పై ఫ్లోర్కి. సో ఈ పైన చూడండి ఫ్రెండ్స్, మనకి పిల్లర్లు కనపడుతున్నాయి చూస్తున్నారు కదా, nine inches by twelve inches ఈ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లర్స్ మొత్తం అన్నీ. సో ఇక్కడ వాటర్ ట్యాంక్ అనేది కనపడుతుంది. ఈ వాటర్ ట్యాంక్ ఏంటంటే సిమెంట్ ట్యాంక్ ఇచ్చారు ఫ్రెండ్స్, ప్లాస్టిక్ అట్లాంటివి అయితే ఏం కాదు, సిమెంట్ ట్యాంక్ అయితే ఒకటి ఇచ్చారు. సో మనకి పైనుండి చూస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ బిట్ అనేది మనకి ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ వైపు కనపడుతుంది చూస్తున్నారు కదా, ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ వైపు ఏంటంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది south east corner bit friends ఈ హౌస్ అనేది. సో ఈస్ట్ వైపు ఏంటంటే ఈ విధంగా అయితే ఉంటుంది. సో సౌత్ ఫేసింగ్ వైపు ఏంటంటే రోడ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, నేను పెడతాను. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.